डॉक्टर वैद्य जयरणजीना दौजुलनु पूरी झाले डॉक्टर वैद्य जयरणजीना दौजुलनु पूरी झाले डॉक्टर वैद्य जयरणजीना दौजुलनु पूरी झाले वी 1 जेएसएस वी 1 जेएसएस वी 1 जेएस डॉक्टर वैद्य जयरणजीना दौजुलनु पूरी झाले डॉक्टर वैद्य जयरणजीना दौजुलनु पूरी झाले शिक्षण झाली అందరికీ నమస్కారం నా పేరు బాలచంద్రుడు నాయక్ నేను ఎన్ఐసి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని ఈరోజు ఒంగోలు సాయిబాబా గుడి దగ్గర క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏదైతే ఆగస్టు ఎనిమిదో తారీఖున కలకత్తాలోని ముప్పై ఒక ఏళ్ళ బాలిక ట్రైనింగ్ డాక్టర్ని తన ముప్పై ఆరు గంటల డ్యూటీని పూర్తి చేసుకొని విశ్రాంతి కోసం సెమినార్ హాల్లో విశ్రాంతి తీసుకుండగా నైట్ రాత్రి రాత్రి రెండు గంటలకి ఆ సమయంలో కొంతమంది దుండగులు అమ్మపై అతి కిరాతకంగా అత్యార అత్యాచారం పాల్పడి చాలా కిరాతకంగా ఆమెని చంపడం జరిగింది ఇలాంటి విషయాలు సంఘటన సంఘటనలు చూస్తూ ఉంటే ఇలాంటి మనుషులు మొత్తం మనం బతుకుతున్నామా అని చెప్పి నిజంగా చేస్తూ ఉంది మనం ఇంత భారతదేశంలో బతుకుతుంటే ఇలాంటి ఆడపిల్లల మీద అగాయతం చేస్తున్న వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలని చెప్పి ఎన్ఎస్ఎస్ మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలాంటి వారిని నడి రోడ్డుపైన కాల్ చేస్తే కానీ ఇంకొకరికి ఇలాంటి పనులు చేయాలంటే భయం వస్తుందని చెప్పి నా ఎన్ఎస్ తరఫున ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇలాంటి ఇది ఒక్కటే కాదు నిర్భయ టూగా ఈరోజు ప్రభుత్వం దీన్ని చూస్తుంది అప్పుడు ఒకసారి చూసుకుంటే రెండు సంవత్సరాల క్రితం నిర్భయ వన్గా మన హైదరాబాద్లో ప్రియంక్ అని అబ్బాయి మీద జరగడం జరిగింది ఈరోజు కలకత్తాలో నిర్భయ టూ మీద ఇలా జరుగుతూ ఉంది ఇలాంటి విషయాలు జరుగు చూస్తూ ఉంటే ఆడపిల్లలని రోడ్డుపైన కానీ ఎక్కడైనా ఒంటరిగా కనబడితే వాళ్ళని ఒక తప్పుడు దారిలో చూసే విధంగా ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది మాకెందుకో తెలియట్లేదు వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరా వాళ్ళ ఇంట్లో వాళ్ళని సింగిల్గా చూసినా కూడా వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు వస్తాయని చెప్పి ఈరోజు మేము వాళ్ళని అడుగుతూ ఉన్నాము మీరు ఇలాంటి వారు అసలు ఇలా ఈ దేశంలో కానీ ఇలా ప్రపంచంలో కానీ ఇలా మనుషుల మధ్య బదలటానికి మీకు అసలు తగ్గే లేదని చెప్పి మా ఎన్నో సందర్భాన్ని మనందరినీ కఠినంగా శిక్షించే విధంగా ఈరోజు ప్రభుత్వానికి మా ఎన్నో సందర్భ మనం డిమాండ్ చేస్తూ ఉన్నాము ఈరోజు ప్రాణాలు కాపాడాల్సిన ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లకే ఈరోజు రక్షణ లేకపోతే ఒక సామాన్యులు వైద్యాని కోసం కావచ్చు ఇంకొక పని మీద ఆడవాళ్ళు కావచ్చు జనాలు బయట ఆడపిల్లలు ఎలా తిరుగుతారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాము ఇలాంటి వారిని చాలా కఠినంగా నడి రోడ్డు పైన నలుగురిలో శిక్షిస్తే కానీ ఇంకొకరికి ఇలాంటి పనులు చేస్తే చేయాలంటే భయం కలుగుతుందని చెప్పి ఈరోజు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళని చాలా కఠినంగా నడి రోడ్డు పైన శిక్షించే విధంగా చర్యలు తీసుకొని ఇంకొకసారి ఇలాంటి ఇలాంటి ఎక్కడ కూడా జరగకుండా ఉండాలని చెప్పి ఇలాంటి వారి చర్యలు తీసుకుంటూ ఎక్కడ కూడా జరగకుండా ఉంటాయని చెప్పి ఎన్ఎస్ తరఫున తెలియజేసుకుంటా వీళ్ళని చాలా తొందరలో కఠినంగా శిక్షించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ఎస్ తరఫున డిమాండ్ చేస్తా